అందరికీ జైభీం. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Jaganmohan రెడ్డికి ఓటమి భయం పట్టించుకుందండి. ఇక ఓడిపోతే తిహార్ జైలుకి పోతానా, లేకపోతే సెంట్రల్ జైలుకి పోతానా, రాజమండ్రి చంచలగూడికి వెళ్ళిపోతానా తెలియని పరిస్థితిలో ఉన్నాడు పాపం అతను. కాబట్టి ఎలాగన్నా గెలవాలనే ఉద్దేశంతో ఎంతగానో ఆయన దిగజారుతున్నాడు. దొంగోట్ల విషయం కానివచ్చు, అలాగే కోర్టులో జడ్జిలకు కూడా లంచాలు ఇవ్వడానికి ప్రయత్నించడం కావచ్చు, ఇలాంటివన్నీ చేసి అప్పటికీ జనాలు ఎవరు నమ్మట్లేదని ఇక్కడ చూడండి ఒకసారి, తెలుగుదేశం పార్టీ లెటర్ హెడ్తో కింద అచ్చెన్నాయుడు గారి సంతకంతో ఒక లెటర్ని వైసీపీ వాళ్ళు రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా ఇలాంటివి ఏమీ రావండి. ఏంటంటే దీని సారాంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ పొత్తులోను తెలుగుదేశం పార్టీకి ఎన్ని సీట్లు, జనసేన పార్టీకి అన్ని సీట్లు ఇచ్చేసామని చెప్పి వీళ్ళు ప్రకటన చేశారు అంతే వైసీపీ వాళ్ళు. ఇది తెలుగుదేశం పార్టీ చేయలేదు, జనసేన చేయలేదు, వైసీపీ వాళ్ళు చేసేసారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశానికి జనసేనకి మధ్యలో పొలాలు పెట్టాలి. ఏంటంటే ఇంత దారుణమైన నీచమైన మెంటాలిటీ, ఇన్ని అబద్ధాలు చెప్పేస్తా ఉంటే వీళ్ళు ఇవన్నీ అబద్ధాలని నిజాలు ప్రజలకి మనం ఎంత కష్టపడితే చెప్పగలం? ఎందుకంటే ఏదో ఒక దాన్ని మనం చూసుకోము, ప్రజలు అది నమ్మేస్తారు. అబద్ధాలతో జనాలను మోసం చేసేయాలని చూస్తున్నాడండి జగన్ రెడ్డి. మొత్తం అబద్ధాలే, వందల వేల అబద్ధాలు సృష్టించేయండి. కొన్ని వాటికి వాళ్ళ తెలుగుదేశం వాళ్ళు వచ్చి చెప్పుకున్నా మిగతా చాలా వాటికి చెప్పలేరు కదా, ఈలోపు జనాల్లోకి వెళ్ళిపోద్ది, ఎంతమందికి అని చెప్తారు. కాబట్టి అబద్ధాలు చెప్పేయండి, ఈ రాష్ట్రంలో ప్రజలను మోసం చేసేయండి, అబద్ధాలతో మళ్ళీ గెలిచేద్దాం, రాష్ట్రం దోచేద్దాం, ఇదే పనిలో ఉన్నారండి. ఇక్కడ దీని సారాంశం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ జనసేనకి ఇన్ని సీట్లు ఇచ్చిందని రాశారండి. అంటే తెలుగుదేశం కార్యకర్తలు అన్ని సీట్లు వాళ్ళకి ఎందుకు ఇచ్చారు అని జనసేన తిట్టాలా, లేదా జనసేనలో ఇన్ని సీట్లు మాకేమిటేంటి, మాకు ఇంకా ఎక్కువ ఇవ్వాలి కదా అని జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు తిట్టాలి. సో ఇలా తిట్టడం మొదలైన తర్వాత ఎవరెవరు ఎక్కడెక్కడ తిట్టుకుంటారు మళ్ళీ ఏళ్ళ చూస్తారు వైసీపీ వాళ్ళు. చూసి అవి పట్టుకెళ్ళి మళ్ళీ వాళ్ళ పేజీల్లో పెట్టుకుంటారు. జనసేన వాళ్ళు ఇగో టీడీపీలను ఎలా తిట్టేస్తున్నారు, అయినా టీడీపీకి సిగ్గులేదు అంటారు. లేదా టీడీపీ వాళ్ళు జనసేన ఎలా తిట్టేస్తున్నారు, అయినా జనసేన వాళ్ళు సిగ్గులేదు అని మళ్ళీ వాళ్ళే ప్రచారం చేస్తారు. ఇంత దారుణం, ఇంత నీచమా, చిచ్చి, ఇదేం బతుకురా బాబు. ఇదైనా ఉంటే ఇక మేము అభివృద్ధి చేస్తాం, లేకపోతే మేము ఎలా చేస్తాం, మళ్ళీ గెలిస్తే అలా చేస్తాం, ఇది చెప్పాలి. కానీ అవతలోడి ఇంట్లో వాళ్ళకి లింకులు ఎట్టేద్దాం, మూడు పిల్లల్ని ఎడదీసేద్దాం, అన్నదమ్ముల్ని ఎడదీసేద్దాం, ఎడదీసేసి మనం ఇది చేద్దాం అంటే ఇదేంటిది? ఇదేం బతుకురా నాయన, ఇదేం అసలు కుటుంబ విలువలు తెలియవు, రాజకీయం తెలీదు, ధర్మయుద్ధం అంటే ఏంటో తెలీదు. చిచ్చి, ఇలా మాట్లాడడానికి వీళ్ళ గురించి, ఈ వైసీపీ వాళ్ళ గురించి మాట్లాడడానికి కూడా అసహ్యం వేస్తుందండి నాకు. ఇదేం బ్రతికిది, చిచ్చి.